నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చి Maddilapalem, Pithapuram colony. Main door ముందు కూడా మనకి సేఫ్టీ వాల్ అయితే పెట్టేసి ఉంది. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ అయితే మనకి వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుంది. వుడ్ వర్క్ అయితే చాలా చక్కగా డిజైన్ చేసినట్టయితే కనిపిస్తుంది. T V unit, conceal lights, corner lights పెట్టుకోవడానికి సీలింగ్ అయితే చక్కగా కనిపిస్తుంది. కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి ఒక బెడ్రూమ్ వస్తుందండి, మాస్టర్ బెడ్రూము. లార్జ్ స్కేల్లో మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ ప్లేస్మెంట్ ఉన్నా సరే ఎక్కువ స్పేస్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా మనకి సేమ్ మనకి క్లాస్ డిజైను, ఎక్కువగా స్పేస్ ఉంది. దాదాపుగా మనకి ఐదు అడుగులు వెడల్పు, పొడవు ఎక్కువ వచ్చింది. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ వచ్చిందండి. దాని ఆపోజిట్లో మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది. కామన్ టాయిలెట్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇండియన్ మోడల్ ఉంది ప్రజెంటు, మార్చుకోవచ్చు. ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి. సేమ్ మనకి కన్సల్ లైట్స్, కార్నర్ లైట్స్ పెట్టుకోవడానికి అయితే సీలింగు, అదేవిధంగా సఫిషియెంట్గా అయితే రూమ్ సైజ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి బాల్కనీకి అయితే యాక్సెస్ కనిపిస్తుందండి. వెరీ లార్జ్ స్కేల్లో బిగ్ సైజులో మనకి బాల్కనీ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ రోడ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి సైడ్ నుంచి. ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి అయితే స్పేసెస్గా అనిపించింది ఈ యొక్క బాల్కనీ. లెఫ్ట్ సైడ్ కూడా మనకి స్పేస్ ఎక్కువ అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బయటకు వచ్చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుందండి. దీనికి మనకి అటాచ్డ్ వచ్చింది. టోటల్గా అయితే మూడు బాత్రూమాలు, సీలింగ్ వర్క్ అది కూడా సింపుల్ కనిపిస్తుంది. మూడాట్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ అయితే మంచాలు వేసుకోవచ్చు. చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మూడు బాత్రూమ్లు కూడా చాలా స్పేసెస్ కనిపించాయి. ఆల్మోస్ట్ రెగ్యులర్గా కన్నా డబల్ సైజ్ ఉన్నాయి మూడు కూడా. ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చిందండి. ఇక్కడ నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే హాల్ దగ్గర నుంచి మనకి స్ట్రేట్గా కిచెను, అదేవిధంగా డైనింగ్ కనిపిస్తుంది. పూజ రూమ్ కూడా అక్కడ కనిపిస్తుంది. ఇదంతా మనకి డైనింగ్ పెట్టుకోవచ్చు. ఇదే మనకి ఆల్మోస్ట్ హాల్ అంత సైజ్ వచ్చింది. డైనింగ్ కాకుండా ఇంకొక రెండు డైనింగ్ టేబుల్ కూడా పక్కన వేసుకోవచ్చు. అంత స్పేసెస్గా అయితే అనిపించింది. ఇక్కడ నుంచి కూడా ఇందాక అనుకున్న బాల్కనీకి అయితే యాక్సెస్ ఉంది. నార్త్ ఈస్ట్లో పర్ఫెక్ట్గా అయితే పూజ రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. వెరీ లార్జ్ స్కేల్ అయితే పూజ రూమ్ స్పేసెస్గా అనిపించింది. గ్రనైట్తో అయితే మనకి బల్లలు అవి వేసుకున్నారు. ఇదంతా రోడ్డు వైపు అయితే వెంటిలేషన్ చక్కగా కనిపిస్తుంది. కిచెన్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుందండి. హైవే రోడ్డు కూడా నియర్ బై ఉంటుందండి. చిన్న బడ్జెట్లో త్రీ బిహెచ్కే వస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఆ ఏరియాలో కోటి కోటి పాతిక వరకు ఉంటుంది త్రీ బిహెచ్కే వస్తే. త్రీ బిహెచ్కేకి జనరల్గా అయితే రెండు బాత్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడైతే మనకి లక్కీగా మూడు ఉన్నాయి. మూడు కూడా వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఫ్లాట్ అయితే స్పేసెస్గా ఉంది, రీజనబుల్ కాస్ట్ అనిపించింది. హైవేకి దగ్గరికి వస్తుంది. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.